Kasani Gnaneshwar B J P Congress పార్టీలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ చేపట్టిన అభివృద్ధి పనులే ఎన్నికల్లో గెలుపుకు దోహదపడతాయని చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ ధీమా వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణ రాష్ట్రానికి చేసిందేమీ లేదని విమర్శించారు. చేవెళ్లతో తనకు ప్రత్యేక అనుబంధం ఉందని, వచ్చే ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలుస్తామని అంటున్న కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్తో మా ప్రతినిధి Ramulu face to face.
Chevella parliament నుంచి బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న కాసాని జ్ఞానేశ్వరం ముదిరాజ్ మనతో ఉన్నారు. ఈ ఎన్నికల్లో ఏ విధంగా ప్రచార పర్వం కొనసాగుతుంది, ఏ విధమైన అంశాలతో ముందుకు పోతున్నారో ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ ముదిరాజ్ గారు చెప్పండి, ఈరోజు చేవెళ్ల పార్లమెంట్ నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మీరు ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, ఏ విధంగా ఈరోజు ప్రచారం కొనసాగుతా ఉంది?
ముందుగా చేవెళ్ళ పార్లమెంటు టికెట్ మీద నాకు అనుమతించి ఆశీర్వదించి ఇచ్చినటువంటి కేసీఆర్ గారికి ముందుగా ధన్యవాదాలు. మీరు అన్ని కాన్స్టిట్యున్సీలలో కార్యకర్తల మీటింగ్ అయిపోయింది. బ్రహ్మాండంగా గ్రామ గ్రామాన పెద్ద ఎత్తున లోకల్లో ఉన్నటువంటి ఏడు మంది, ముగ్గురు ఓడిపోయిన ఎమ్మెల్యేస్, నలుగురు గెలిచిన ఎమ్మెల్యేస్ నిరంతరం పాటుపడుతూ మరి సబితా ఇంద్రారెడ్డి గారు యొక్క ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుంటారు. తప్పకుండా చేవెళ్ళ పార్లమెంటు విజయకేతనం ఎగరేస్తామని నాకు నమ్మకం ఉంది. చేవెళ్ళ గడ్డ మీద మొట్టమొదటి సీటు బీఆర్ఎస్ గెలవబోతుంది. తప్పకుండా ఆయనకు ఈ గడ్డ మీద నుండి ఈ సీటు బహుమతిగా ఇవ్వబోతున్నాం.
అంటే మీరు మధ్య గతంలో ఎమ్మెల్సీ చేశారు, ఒక ముప్పై ఏళ్ళకు పైగా సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఉన్నారు. ఈ చేవెళ్ల పార్లమెంట్తో మీకు ఉన్న అనుబంధం ఎలాంటిది? ఏ విధంగా ఈరోజు కార్యకర్తలు కానీ ఇతర సామాజిక వర్గాలు ఏ విధంగా కలిసి వస్తున్నాయి?
మీరు బాగా గమనించాలి, దాదాపు నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయంలో ఉన్నాం. వార్డు మెంబర్ నుండి జిల్లా పరిషత్ వరకు వచ్చింది. అదేవిధంగా ఎమ్మెల్సీగా కూడా చేసినాం. జిల్లా పరిషత్లో మీ అందరికీ తెలుసు, ప్రతి గ్రామంలో కూడా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో నేను పనిచేయడం జరిగింది. ఇటు అర్బన్ ఏరియా, అక్కడ రూరల్ ఏరియా అన్నీ కలిసికట్టుగా చేయడం జరిగింది. ప్రధానంగా ఆ రోజు జిల్లా పరిషత్ చేసిన తర్వాత మాకు ఆ తృప్తి చాలా మిగిల్చింది. ఉపాధ్యాయ వర్గమే కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీసే కానీ, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎంప్లాయీసే కానీ, బీద బడుగు వర్గాలందరూ కూడా ఒక పెద్ద ఎత్తున మీరు బాగా గమనించాలి, మేము తొంభై మూడు కులాలతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అని పెట్టి పెద్ద ఎత్తున సబ్బండ వర్గాల యొక్క గొంతుకై మూమెంట్ చేసినటువంటి వాస్తవం ఇప్పటి వరకు మేము చూస్తున్నాం. అదే కాకుండా ఆ రోజు ప్రతి ఇష్యూ లోపల కూడా మేము ఎక్కడ ఉన్నా లాయల్గా ఉన్నాం. ఎవరిని అడిగినా గట్టిగా నిచ్చక్కగా అడగవలసిన బాధ్యత అడిగినాం. ఎందుకంటే వాస్తవానికి మేము ఫస్ట్ మొట్టమొదటిగా దామాష ప్రకారంగా పొలిటికల్ రిజర్వేషన్ ఉండాలని అడిగింది మేము. అదేవిధంగా మహిళలకు ఫిఫ్టీ పర్సెంట్ రాజ్యాధికారం కావాలని అడిగింది కూడా మేము. మీరు బాగా గమనించాలి, ఈరోజు తొంభై మూడు కులాలు అనేది అసలు ఊహించలేని సందర్భం అది. తొంభై మూడు కులాలు ఒక గ్రామంలో ఒక జిల్లాలో ఉండేవి. ఎప్పుడైతే ఏ ఏ జిల్లాలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఏ జిల్లాలో ఎన్ని కులాలు ఉన్నాయి, అవన్నింటి తొంభై మూడు కులాలను ఒక దగ్గర చేసినటువంటి సందర్భం అది. అప్పుడు ఆరు కులాలు తక్కువ పడ్డాయి, సంచార జాతులు. వాటిని కూడా మళ్ళీ తెచ్చి ఫుల్ఫిల్ చేయడం జరిగింది. మా ఉద్దేశం వల్ల ఏంటంటే ఉన్నటువంటి తొంభై మూడు కులాలకు కూడా ఆ రోజు రెండు వందల తొంభై నాలుగు సీట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పట్ట తప్పకుండా కులానికి ఒక సీటు రాజకీయంలో ఉండాలన్న తపన మాది ఉండేది. దాని మీద మేము పోరాటం చేయడం జరిగింది. మళ్ళా బడుగుల గురించి నిరంతర ప్రక్రియ చేసినాం.
అంటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో వైపు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, మూడోసారి ప్రధాని మోడీ అవుతారని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు కావాలంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలి, అందుకే ఈ నుంచి పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు గెలిపించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ ఈరోజు అధికారం లేదు. ఏ విధంగా రేపు గెలుపుకు మీకు ఏ అంశాలు దోహదపడతాయి?
మీరు బాగా గమనించాలి, పది సంవత్సరాలు కేసీఆర్ గారు చేసినటువంటి, ఎవరేమన్నా అనుకున్నా చేసినటువంటి పనులు కళ్ళ కట్టినట్టు ఉన్నాయి. ఉన్నాయా లేదా చూడండి. నిరంతరం ఒకటి కాదు, మిషన్ భగీరథ కానీ, అదేవిధంగా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, మొన్ననే పోయినటువంటి రంజాన్లో రంజాన్ తోఫాన్ ఇచ్చారు. చాలామంది బీద వాళ్ళు అడుగుతున్నారు. కనుక ఎక్కడ పోటీ లేదు. కాకపోతే బీజేపీ వాళ్ళు అంటారు, బీజేపీ ఫస్ట్ ఎన్ని సీట్లు ఉండేమ్మా? ఉమ్మడి రంగారెడ్డి లోపల భారతదేశం లోపల రెండే రెండు సీట్లు బీజేపీకి ఉండే. ఇన్ని ఎట్లు వచ్చినాయి? ఇప్పుడు గెలుపు ఓటమి అనేది దైవాధీనం, బందిలాగా పడుతుంటే పైకి వస్తుంటుంది. మీరు చూస్తారు మూడు నెలల లోపలనే ఏం జరుగుతున్నది. నీళ్ళు లేవు, కరెంట్ లేవు, ఉదయం ఎండిపోతుంది. ఎక్కడికక్కడ బీదబడుగు వాళ్ళందరూ ఆవురావురు అంటారు, ఎప్పుడెప్పుడు మళ్ళీ కేసీఆర్ గారు వస్తారని ఎదురు చూస్తారు. కనుక ఆయన చేసినటువంటి పనులు చెప్పుకుంటే పోతే సరిపోతుంది. కానీ ఈ మూడు నెలల నాలుగు నెలల కాలంలో కూడా మీరు కూడా చూస్తున్నారు, ఎక్కడ కూడా ఎక్కడ వేసినా గొంగళి అక్కడనే ఉంది.
సో మొత్తం మీద గత పది సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా కేసీఆర్ హయాంలో జరిగిన అభివృద్ధి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో నాకు కలిసి వస్తుంది. బీజేపీ కాంగ్రెస్లు ఎన్ని చెప్పినా కూడా పదేళ్ళ అభివృద్ధి పైనే ఈ ఎన్నికలు జరుగుతాయని చెప్పి చేవెళ్ళ పార్లమెంట్ నుంచి బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న.